మహాగణుడు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ఉన్నత నామములో మీకందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 34వ వచనం 35వ వచనములో, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. ప్రియమైన దేవుని సంగమా, దేవుడు పక్షపాతి కాడని అపోస్తుడైన పేతురు గారు చెబుతూ ఉన్నాడు. అతని సేవా జీవితంలో దేవుడు ఇచ్చిన దర్శనం ద్వారా అతడు కొంత పరిస్థితిని గ్రహించగలిగాడు. ఆత్మలో గ్రహించిన వాడై చెబుతున్నటువంటి మాట. కొర్నేలి అనే శతాధిపతి దేవుని యందు భయము భక్తి కలిగిన వాడై దేవుణ్ణి సేవిస్తూ తన కుటుంబంతో సహా దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాడు. ప్రార్థనలు యాచనలు చేయువాడై ఉన్నాడు. ఆయన చేస్తున్నటువంటి ప్రార్థనలు యాచనలు, ఆయన చేస్తున్న ధర్మ కార్యాలు అన్నీ పరలోకములో ఉన్న దేవుని దగ్గరకు వెళ్ళాయంట. పరిశుద్ధ గ్రంథములో చదవగా 10వ అధ్యాయం మొదటి 2-3 వచనాలు చూస్తే అతని జీవిత చరిత్ర కనబడుతోంది. అతడు అన్యుడైనప్పటికీ అతడు దేవుని యందు భయమును భక్తిని కలిగిన వాడై నీతి కార్యములు ధర్మ కార్యములు చేయుట వలన అతని కార్యాలన్నీ ఆయన ప్రార్థనలన్నీ దేవుని సముఖములోనికి వెళ్ళగా దేవదూత వచ్చి తెలియజేస్తున్నాడు, కొర్నేలి, నువ్వు చేస్తున్న ప్రార్థనలు ధర్మకార్యాలన్నీ దేవుని సముఖంలోనికి వచ్చాయి గనక ఇదిగో యొప్పేలో ఉన్నటువంటి చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నటువంటి సీమోను పేతురును పిలిపించుకొని దేవుని వాక్యమును వినమని చెబుతూ ఉన్నాడు. ప్రియులరా, అతని దగ్గరికి రావడానికి ముందు పేతురుకు దేవుడు దర్శనాన్ని ఇచ్చినప్పుడు ఆ దర్శనాన్ని గ్రహించలేకపోయాడు. గనక తరువాత ముమ్మారు దేవుడు అన్నాడు, వాటిని చంపుకొని తినుమంటే పేతురు అంటున్నాడు, అపవిత్రమైనది నేను ముట్టలేదు ప్రభువా అని. ప్రభువు చూపిస్తున్నది పేతురు గ్రహించలేకపోయాడు. అటు తరువాత గ్రహించగా అన్యజనులలో కూడా దేవుడు అంటే భయపడుతున్నటువంటి వారి విషయంలో ఆయన శ్రద్ధ కలిగిన వాడై నీతిని అనుసరించు వారిని నిశ్చయముగా దేవుడు ఆశీర్వదిస్తాడని గ్రహించిన వాడై, రక్షిస్తాడని గ్రహించిన వాడై ఇట్టి విషయాన్ని మాట్లాడుతున్నాడు. ప్రియ సోదరి సోదరుడా, నువ్వెవరమైనా సరే నీ కులముతో సంబంధం లేదు, నీ మతముతో సంబంధం లేదు. నీవు యేసుక్రీస్తు నీ సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన నీ పాపముల కొరకు మరణించాడని నువ్వు విశ్వసించినట్లయితే ఆ నిత్య రాజ్యంలో ప్రవేశపెట్టబడతావు. గనుక అట్టి రక్షణ, అట్టి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.